Hello friends, welcome back to my channel Murthy and Roshini vlogs. Evening time అవుతుంది సెవెన్ ఓ క్లాక్. అండ్ కిచెన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ సాత్విక్ కూర్చున్నాడు, నాకు సూపర్వైజ్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకేం ప్రిపరేషన్స్ అయింది చూపెడతాను. ఫస్ట్ అయితే మిక్సీ చేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ నాకు ఎప్పుడూ ఇంట్లో స్టాక్ ఉంటేనే అది. సో చూస్తున్నారా, టిఫిన్ మొత్తం స్టాక్ ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇదైతే రెడీ అయిపోయింది. నా హార్డ్ వర్క్ ఇది. ఇంకా రేపు కోసం ఇది. ఈరోజు సండే, సో రేపు మండే కదా, మండేకి ఆఫీస్కి లంచ్ ప్రిపేర్ చేయాలా అని ఇది కూర ఇది చేసి పెట్టుకుంటున్నాను, క్లీన్ చేసి మొత్తము. డబల్ పని నాకు సాత్విక్ దగ్గర. ఏదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా, ఏదైనా స్నాక్స్ కావాలన్నా అనిపించింది. మా ఆయనకు కూడా కొంచెం హెల్త్ బాగలేదు, సో ఏదైనా హెల్తీగా కొంచెం చేస్తామని ఇక్కడైతే శాండ్విచ్ చేస్తున్నాను. ఎగ్ బాయిల్ చేసి కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రైకి చేసుకుంటాను, ప్రిపరేషన్ చేస్తున్నాను. అన్ని మసాలాస్ అయితే అన్నీ వేసాను. అండ్ స్పైసెస్ వేస్తున్నాను కొంచెము, కొంచెం ధనియా పొడి అండ్ కొంచెం గరం మసాలా, చిల్లీ పౌడర్ మనకి ఎంత కావాలన్నా అంత వేసుకొని కొంచెం మ్యాగీ మసాలా వేసుకోవాలన్నా. అండ్ ఇది బాయిల్ ఎగ్ కట్ చేసి పెట్టాను కదా, అది వేసి మిక్స్ చేసుకోవాలన్నా. సాల్ట్ అని బాగా మిక్స్ చేసుకోవాలన్నా. మిక్స్ అయిన తర్వాత ఇది అమూల్ చీజ్ స్లైసెస్ ఒక టూ స్లైసెస్ వేసుకుంటున్నాను. లాస్ట్లో వేసుకోవాలన్నా. ఇది వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. చూస్తున్నారా, బాగా వస్తుంది టేస్ట్ అనమాట. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, నచ్చితే ఒక లైక్. ఇక వచ్చి శాండ్విచ్కి ప్రిపేర్ చేస్తున్నా. బ్రెడ్కి ఫస్ట్ టమాటో సాస్ వేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను రెడీ చేసి పెట్టాను కదా ఎగ్ ఫ్రై, అది వేసుకుంటున్నాను. అండ్ దానిపైన మేయోనీస్ వేసుకుంటున్నాను. బయట నుంచి తెప్పించి తినడం అంటే ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్తీగా చాలా బాగుండే టేస్ట్. అండ్ ఇది వచ్చి ఒక అమూల్ స్లైస్, చీజ్ స్లైస్ వేసుకొని చూస్తున్నారా ఎంత మంచిగా రెడీ అయిపోయింది. ఇంట్లోనే మేము రెడీ చేసుకుంటే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు కొంచెము బటర్ వేసుకొని పెనం మీద కాల్చుకుంటాం దీన్ని. ఎక్కువ వద్దు, లైటిష్గా బ్రౌన్ అయ్యే వరకు టూ సైడ్స్ కూడా ఇట్లా తిప్పి ఫ్రై చేసుకోవాలన్నా. మీ దగ్గర చీజ్ లేదంటే ఆయిలే వాడుకోండి. అప్పటి వరకు నేను కొంచెం ఇక్కడ క్లీన్ చేసుకుంటా, ఫ్రై అయ్యే వరకు కిచెన్ కొంచెము సదర పెట్టుకుంటాను. నాకు అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటేనే నాకు ఇట్లా కనుమంగట ఒకలాగా ప్లేట్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటే బాగా అనిపించదు.
ఇదైతే రెడీ అయిపోతుంది. చూస్తున్నారా ఎంత బాగా వచ్చింది కలరు. మనం ఇప్పుడు దీనికి కట్ చేస్తాము. కట్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. ఎంత బాగుంటుంది తినడానికి. రెడీ అయిపోయింది నా శాండ్విచ్ ఈవినింగ్ స్నాక్స్ అయిపోయిందని. అయిపోయిన తర్వాత కిచెన్ క్లీన్ అని చేసేసి ఆఫ్ చేసి ఇప్పుడు వెళ్తాం బెడ్రూమ్కి. చూస్తాం ఆయనకి ఫీవర్ ఎట్లా ఉండి చెక్ చేస్తాం ఒకసారి. ఉందా ఫీవర్ ఉందా? లైట్గా ఉంది. ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి కదా, కొంచెం స్నాక్స్ తిని వేసుకోమంటున్నా. ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
మా ఆయనకైతే బాగా నచ్చింది,
తిను నువ్వు కూడా.
సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇక్కడ మా ఆయన తినేసి బయట పని కోసం అయితే నాకు మొత్తం మళ్ళీ ఆకలైంది. సో ఇప్పుడైతే మళ్ళీ తింటున్నాను అనమాట. నాకు ఇట్లా శాండ్విచెస్ బేవరేజ్ అంటే చాలా ఇష్టము, ఫాస్ట్ ఫుడ్ చైనీస్ది అంటే. సో ఇదంతే ఈరోజు వ్లాగ్. Thank you, bye.